జై ఆదిపరాశక్తి, కుందుర్పమ్మ ప్రసన్నం.
మాత్రే నమః. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారీ చ ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. అస్మిన్ కుందుర్పి గ్రామదేవత కుందుర్పమ్మ దేవతాభ్యో నమః. మహాశయులారా, కుందుర్పి గ్రామంలో మన గ్రామదేవత అయినటువంటి మహాశక్తి, మహాకాళి, మహాదుర్గి, మహాసరస్వతి, మహాలక్ష్మి స్వరూపిణి, శక్తి స్వరూపిణి కుందుర్పమ్మ దేవత నిలవై ఉన్నటువంటి ప్రదేశం. ఆ మహాతల్లి పేరు మీదనే ఈ కుందుర్పి గ్రామానికి కుందుర్పి అనే పేరు కూడా వచ్చిండేది అందరికీ తెలిసిన విషయమే. కుందుర్పమ్మ దేవత చాలా చాలా సంవత్సరాల కిందటి నుంచి కూడా ఈ గ్రామాన్ని రక్షిస్తూ ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలు, కాలానికి తగ్గట్టుగా వర్షాలు కూడా బాగా కురిపించేవి. అనాది నుంచి ఈ ఒక ఆచారం కుందుర్పి గ్రామంలో ఉంది. ఎప్పుడైనా వర్షాలు రాకపోతే కుందుర్పి గ్రామం కానీ, బండమీదపల్లి, మహాంతపురము తదితర గ్రామ ప్రజలందరూ కూడా భజనతో వెళ్ళి ఆ అమ్మవారికి భజన చేసుకుని వస్తే మధ్యకోట దగ్గరకు వచ్చే పొద్దుకు వర్షం వర్షిస్తుంది అనేటువంటి ఒక నమ్మకం పురాతన కాలం నుంచి కూడా కుందుర్పి గ్రామంలో ఉంది. అదేవిధంగానే మా గ్రామదేవత బాగా రక్షిస్తుంది. అదేవిధంగానే కొన్ని సందర్భాల్లో కలరా లాంటి వ్యాధులు వచ్చినప్పుడు కూడా ఆ మహాదేవి అనుగ్రహం వల్ల ఎప్పుడైతే మీకు వస్తామమ్మా, కాయి పండు చేపించుకొని జ్యోతులు ఇస్తామంటే శాంతించినటువంటి సందర్భాలు కుందుర్పి గ్రామంలో కోకొల్లలుగా ఉన్నాయి. అదేవిధంగానే ఈ మహమ్మారి వచ్చింది కదా, ఆ మహమ్మారి కాలంలో కూడా చాలామంది కుందుర్పి గ్రామంలో ఆ మహమ్మారికి బలైనటువంటి సందర్భాలు ఉన్నప్పుడు కుందుర్పి గ్రాములందరూ కూడా పెద్దలంతా చేరి మనం కుందుర్పమ్మకు శాంతి చేస్తే మన గ్రామం శాంతిగా ఉంటుంది అని అప్పుడు అందరూ కూడా కలిసి గ్రామదేవత అయినటువంటి కుందుర్పమ్మ గారి దేవతకు జ్యోతులు సమర్పించుకున్న తర్వాత కుందుర్పి గ్రామంలో ఒక్కటైనా కూడాను బలి కాలేనటువంటి విషయం అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగానే మొన్న మొన్న కూడా ఈ గ్రామంలో కొంతమంది, ఎక్కువ మంది ఈ గ్రామదేవత అనుగ్రహం లేక చాలా ఇబ్బందులు పడి అనారోగ్యాలతో ఎక్కువ మంది చనిపోతున్న సందర్భంలో గ్రామ పెద్దలంతా కూడా కలిసి గ్రామ ప్రజలందరూ కూడా మనలో ఉన్నటువంటి మాట, మా గ్రామదేవత అయినటువంటి కుందుర్పమ్మ దేవతకు జ్యోతులిస్తే శాంతిస్తుంది అని ఒక మాట చెప్పి తప్పిడి కొట్టించిన తర్వాత నుంచి కూడా ఈ గ్రామంలో ఎవరూ కూడా మరణించలేదు అనేటువంటి విషయం మనమంతా కూడా చూస్తున్నటువంటి విషయం. కాబట్టి ఇలాంటి గ్రామదేవత మా గ్రామాన్ని సర్వవేళలా సర్వావస్థలందరూ కూడా కాపాడుకుని వస్తుంది మా గ్రామదేవత అయినటువంటి కుందుర్పమ్మ దేవత. ఈ కుందుర్పమ్మ దేవతకు కలశ ప్రతిష్ఠ లేకుండా కలశాన్ని తెచ్చి 3 సంవత్సరాలైనా కూడాను కొన్ని నిబంధనలకు భయపడి కలశ ప్రతిష్ఠ చేయలేదు. ఇప్పుడు అదేమో కూడా గ్రామ ప్రజలందరూ కూడా మనోలో సంకల్పము సంకల్పించుకొని ఈరోజు, రేపటి రోజు మంగళవారం రోజు కూడా కుందుర్పమ్మ దేవతకు కలశ ప్రతిష్ఠ కార్యక్రమం జరపబడుతుంది. ఉదయం ప్రాతకాలంలోని గంగ పూజ, గణపతి పూజ చేసిన తర్వాత ఇక్కడ స్వస్తివాచనము, ఋత్వీకరణము, పంచగవ్యము, తర్వాత రక్షాబంధనము, కలశస్థాపన, జలాదివాసము తదితర కార్యక్రమాలు ఉదయం జరిగింది. మధ్యాహ్నం ఇప్పుడు మహాస్నపనము, తర్వాత ఇక్కడ అధిదేవత, దేవత, ప్రతిదేవత సహిత ఆరాధనా కార్యక్రమాలు జరిగినాయి. ఇప్పుడు గణపతి హోమము, అదేవిధంగానే ఈ గ్రామదేవతకు మరియు విమాన గోపురానికి సంబంధించిన హోమాలు, ఆదిత్యాది నవగ్రహ హోమము, అదేవిధంగానే దుర్గాదేవి హోమం తదితర హోమ కార్యక్రమాలు జరిగిన తర్వాత రాత్రికి ధాన్యాది వాసము, శయ్యాది వాసము, పుష్పాది వాసము, ఆ అధివాసాలన్నీ కూడా, అధివాస హోమాలన్నీ కూడా జరిపి తర్వాత ఈ ప్రాకార బలిహరణము జరపబడుతుంది. అదేవిధంగానే రేపు ఉదయం ప్రాతకాలంలోనే అమ్మవారికి పూజా కార్యక్రమం ప్రారంభమవుతాయి. ప్రారంభమై గ్రామదేవత అయినటువంటి శ్రీ కుందుర్పమ్మ దేవతకు కలన్యాసాది హోమాలు జరపబడతాయి. తర్వాత గ్రామ బలి, తర్వాత ప్రాకార బలి, తర్వాత కలశస్థాపన చేసి, కలశస్థాపన అనంతరం పూర్ణాహుతి వేసి, పూర్ణాహుతి తర్వాత కుంభాభిషేకం తదితర కార్యక్రమాలు జరపబడతాయి. ఇక్కడ అన్నదానం కూడా జరపబడుతుంది. కాబట్టి ఇలాంటి పవిత్రమైన దేవతా కార్యక్రమంలో యావన్ మంది గ్రామ ప్రజలు, ఈ మండల ప్రజలందరూ కూడా పాల్గొని ఆ భగవతి శ్రీ కుందుర్పమ్మ దేవత, దుర్గాదేవత యొక్క అనుగ్రహం పొందాలని ప్రజలందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై మాతాయీ నమః. లోనే ఈ కలశ స్థాపన చేసే ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, 21 రోజు కుందుర్పి గ్రామంలో ఎక్కడా కూడాను మాంసము, తర్వాత కోడిగుడ్లు, తర్వాత అవన్నీ కూడా తీసుకోకూడదు. శ్రావణ మాసంలో అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఉంటారు కాబట్టి ఉండాలని సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఆ గ్రామ దేవత అనుగ్రహం మనకు కావాలి అంటే కూడా దయచేసి గ్రామ ప్రజలంతా కూడా ఇది గమనించి ఎవరు కూడా మాంసము, చికెను, మటను, తర్వాత కోడిగుడ్లు ఇవన్నీ కూడా ఈ 21 రోజులు కూడా వాడుకోకుండా ఉండి ఆ కుందుర్పమ్మ దేవత అనుగ్రహం పొందాలని తెలియజేస్తూ, అదేవిధంగానే 10 గంటల నుండి కూడా రేపు గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి జ్యోతులు వెలిగించి స్వామివారి కృపకు పాత్రులై తీర్థ ప్రసాదాలు గైకొని శ్రీ కుందుర్పమ్మ దేవత అనుగ్రహం పొందాలని కోరుకుంటూ విరమించుకుంటున్నాను.